జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఏపీ పేపర్ మిల్లు వద్దనున్న వైఎస్ఆర్ విగ్రహానికి డీసీసీ అధ్యక్షుడు డీకే విశ్వేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో నివాళులర్పించారు. టీకే మాట్లాడుతూ పేదల హృదయాల్లో చిరస్మరణీయులుగా వైఎస్ రాజశేఖర రెడ్డి నిలిచిపోయారని కొనియాడారు. పేదల విద్య, వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. 108, రాజీవ ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాల ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు జరిగిందన్నారు. రాహుల్ గాంధీని దేశానికి ప్రధానిగా చేయాలని ఎప్పుడూ వైఎస్ఆర్ కలలు కనేవారని గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదలకు కూడా కార్పొరేట్ ఆసుపత్రిలో ఉచిత వైద్యం, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఇంజనీరింగ్, మెడిసిన్ అవకాశం కలిగిందన్నారు. అనంతరం పేదలకు రగ్గులు పంపిణీ చేశారు. పిసిసి ఉపాధ్యక్షులు Martin Luther, Motha Sharada, JT Ramarao, Shakha Pullarao, doctor Rajasekhar, Patnala Srinivas, builder Bobby, Jala Nataraj, KSN Raju, U Satyababu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రీతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగుండగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున విగ్రహానికి దండలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈవేళ మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణం విషయం తెలిసి మన రాష్ట్రంలో 587 మంది గుండె ఆగిపోయి చనిపోయారు. ప్రపంచంలో ఏ నాయకుడికి కూడా చనిపోయిన తర్వాత అతని గురించి బాధపడి చనిపోయిన వాళ్ళు ఇంతమంది ఎక్కడ లేరు ప్రపంచంలో. అటువంటి మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకు అలాగైందా అంటే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అలాంటి. ఈవేళ విద్యా దీవెన కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, రైతులకి ఉచిత విద్యుత్ కానివ్వండి, ఇలా అనేక పథకాలు ప్రవేశపెట్టాడు. ప్రతి పథకం కూడా ప్రజలకు ఎంతో ఉపయోగపడే పథకం. ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే ఆ పథకాన్ని తొలగించలేనటువంటి పథకం ఈవేళ ఆయన పెట్టారు. ఈవేళ పూర్వం ఎవరికైనా డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి కానీ ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చింది, బైపాస్ సర్జరీ చేయించుకోవాలి, ఏమైనా సర్జరీ చేయించుకోవాలంటే 2 లక్షలు 3 లక్షలు అవుతుంది, మన వల్ల కాదురా అని సావు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవారు. అటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయించుకుని ఆ వైద్యం మన ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఉచిత మందులు కూడా పొందే అవకాశం ఆయన కల్పించారు.